బీబీపేట మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల జనగామలో సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు పైన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రిన్సిపల్ ప్రదీప్ కుమార్ అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా రాష్ట్ర సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ రాష్ట్ర డైరెక్టర్ ఎంఏ సలీం ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు పైన అవగాహన కల్పించారు. రాష్ట్ర స్పోక్స్ మ్యాన్ న్యాయవాది ఈకా శ్రీనివాస్ మాట్లాడుతూ సమాచార హక్కు చట్టం పేదవాడికి ఒక వజ్రాయుధం లాంటిదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీబీపేట మండల ప్రధాన కార్యదర్శి ఎం హనుమంతు మరియు కుర్ల లింగం, బి రాము, రమేష్ మరియు పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మనము ఎంపీయూపీఎస్ జనగామ పాఠశాలలో ఉన్నాము, బీబీపేట మండలం అది. ఆ, ముఖ్యంగా ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేటి రోజులలో పిల్లలకు పిల్లల చదువుతో పాటు వివిధ చట్టాల మీద అవగాహన అనేది చాలా ముఖ్యం, అవునా కాదా? బట్టి చదువు మీద కాన్సన్ట్రేట్ చేస్తే మనం కాదు, అది కాకుండా చదువుతో పాటు వివిధ చట్టాలు అంటే చట్టాలంటే గుర్తే కదా. సమాచార హక్కు చట్టం ఉన్నాం, అట్లనే విద్యా హక్కు చట్టం విన్నారా? బాల కార్మిక హక్కు చట్టం, బాలలు పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లలు పనిచేయడానికి చట్టము ఒప్పుకోదు. బాల్య వివాహాలు తెలుసు కదా, అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాల లోపల అయితే పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, అబ్బాయి అయితే ఇరవై ఒకటి సంవత్సరాల లోపల పెళ్లి చేసుకోవడానికి చట్టం ఒప్పుకోదు. వాళ్ళిద్దరు ఒప్పుకున్నా కూడా, వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్నా కూడా చట్టం ఒప్పుకోదు, కాబట్టి వాళ్ళని జైలు పంపిస్తారు. ఆ రకంగా చట్టాలని ఉంటాయి. రోడ్లో మనం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ వెళ్తామా రైట్ సైడ్ నుంచా? లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తాము. అదే రైట్ సైడ్కి వెళ్తే యాక్సిడెంట్ అవుతుంది. చ- చట్టాన్ని మనం ఉల్లంఘించినట్టు అవుతుంది కదా కదా. ఆ రకంగా చట్టాలు ఈరోజు సుమారుగా ఐదు వేల ఆరు వందల ఆరు వందల ముప్పై చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు అన్ని చట్టాల గురించి చెప్పడానికి మనకు టైం లేదు, కానీ కేవలం ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు మాట్లాడి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే పోలీస్ స్టేషన్ తెలుసా మీకు? ఎవరుంటారు పోలీస్ స్టేషన్లో? పోలీస్ పోలీస్ అంటే హోంగార్డ్ ఉంటాడు ఫస్ట్ కదా, కింది స్థాయిలో. ఇక్కడ తెలంగాణ స్టేట్ హోంగార్డ్ అని ఉంటుంది, టిఎస్హెచ్డి అని రాసింది ఉంటుంది, కాకి యూనిఫామ్ ఉంటుంది, బ్లాక్ బెల్ట్ బ్లాక్ షూ ఉంటుంది కదా. తర్వాత కానిస్టేబుల్ ఉంటాడు, చూసిరా కానిస్టేబుల్? తర్వాత హెడ్ కానిస్టేబుల్, ఒక పది మంది కానిస్టేబుల్ మీద ఒక హెడ్ ఉంటాడు, ఆయన హెడ్ కానిస్టేబుల్ అంటే ఇక్కడ మూడు పట్టీలు ఉంటుంది వి అని కదా. అట్లనే పీకాక్ పెట్టుకొని బ్రౌన్ బెల్ట్ బ్రౌన్ షూ ఉంటుంది. ఇక్కడ షోల్డర్ మీద సింగిల్ స్టార్ ఉంటుంది, ఒకటే స్టార్ ఉంటే ఆయన ఏమంటాం మనం? ఏఎస్ఐ అంటాము. రెండు ఉంటే ఎస్ఐ అంటాము.